జీసీసీ ఉద్యోగాలు కొనుక్కున్నామనే ఆరోపణలో వాస్తవం లేదని చింతపల్లి గిరిజన సహకార సంస్థల్లో పనిచేస్తున్న పలువురు డైలీవేర్ సేల్స్మెన్లు పేర్కొన్నారు. అల్లూరి జిల్లా చింతపల్లి జీసీసీలో ఖాళీగా ఉన్న రేషన్ డిపోలో పనిచేయుటకు పలువురు నిరుద్యోగులకు ఇటీవల అవకాశం లభించగా లంచాలు తీసుకుని నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. దీంతో స్పందించిన జీసీసీ డిఆర్ డిపోలో డైలీ వేజ్ సేల్స్ మెన్లుగా నియమితులైన ఆర్వీ నగర్కు చెందిన లంబసింగి రాజు, ఏబులం గ్రామానికి చెందిన ప్రియాంక, లంబసింగికి చెందిన అనిల్ కుమార్, లోతుగడ్డ వాసి శ్రీనివాస్, కొయ్యూరు మండలం నడింపాలెంకు చెందిన సుర్ల రమణమ్మ మాట్లాడుతూ లక్షలాది రూపాయలు లంచం ఇచ్చే స్తోమత ఉంటే కేవలం నెలకు 5000 రూపాయలు వచ్చే ఉద్యోగాల్లో ఎందుకు చేరుతామని తమ ఆవేదన, అభిప్రాయాలను మీడియాకు వెల్లడించారు.
ఎలా తీసుకున్నారు సార్?
నా పేరు లంసింగ్ రాజు అండి, జీకే వీధి మండలం సార్. 2007లోని కాంట్రాక్ట్ బేసిక్ కింద చేసేవాడిని సార్. నేను 2020 దాకా చేశానండి. నా ఆరోగ్యం బాగోలేక మరి కొంత డెఫిసిట్ లాస్ అయ్యి కొన్ని రోజులు బయట ఉన్నాను సార్. మళ్ళీ మొత్తం అంతా క్లియర్ చేసుకొని మళ్ళీ డిఎం గారు నాకు అవకాశం కల్పించారండి. 2020 నుంచి బయట ఉన్నాను. ఆ తర్వాత మళ్ళీ డెఫిసిట్ కట్టేసి మళ్ళీ 1,50,000.
ఎంత కట్టారు?
ఏం చెప్పా?
ఓకే.
కొయ్యూరు మండలం. మా ఆయన గారు రెగ్యులర్ సేల్స్మెన్. మాకు నా పేరు రమణమ్మ, మాది నడింపాలెం సార్.
మీ పేరు?
కొయ్యూరు మండలం నుంచి ఇక్కడికి వేశారు. నేను ఇక్కడ ఆఫీస్లో అటెండర్గా చేస్తున్నాను. బాబురావు నాయుడు గారు అప్పుడు ఎండి గారు ఉన్నప్పుడు మాకు ఇచ్చారండి జాబ్. ఇక్కడ 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాను. మాకు మరి కొయ్యూరు ట్రాన్స్ఫర్ చేయండి సార్, నేను 10 సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నానంటే అప్పుడు నాకు కొయ్యూరు ట్రాన్స్ఫర్ చేసి అంతాడనే డిపోకి ఛార్జ్ ఇచ్చేసారు. డిపో చేస్తున్నాను.
మీరు ఏమైనా కట్టారా అమౌంట్?
అలాంటిది ఏం కట్టలేదు సార్.
అదే అమౌంట్ కట్టామని చెప్పి ఆరోపణలు
నాకు కొంచెం ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తాను కదా సార్, నాకు కొంచెం కొయ్యూరు ట్రాన్స్ఫర్ చేయండి సార్, నేను కొయ్యూరు మండలం నుంచి ఇక్కడికి వచ్చి చేస్తున్నాను. రోజుకి మరి ఛార్జీలు అవి చాలా ఖర్చు. అప్పుడు ఇంకా 6,000 జీతం ఇచ్చేవారు సార్. మరి కొంచెం ఇబ్బందిగా ఉంది సార్ నాకు, ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నాను, నాకు ట్రాన్స్ఫర్ చేయండి సార్ అంటే అప్పుడు ట్రాన్స్ఫర్ చేశారు సార్.
ఎప్పుడు చేశారు?
చేసి సార్ ఇది మూడో నెల వచ్చింది.
ఎప్పుడు చేశారు?
అంటే పోయిన నెల డిపో సేల్స్ చేసి లైబిలిటీ చేసాము ఈ నెల. మళ్ళీ ఈ నెల స్టాక్ వేసారు సార్.
మీరంతా డబ్బులు కట్టి జాయిన్ అయినట్టు పత్రికలో.
నేను ఒక రెగ్యులర్ సేల్స్ ఫ్యామిలీ సార్. నాకు ఇక్కడ 10 సంవత్సరాల నుంచి పని చేశాను కాబట్టి నాకు కొంచెం మరి సొంత మండలానికి ట్రాన్స్ఫర్ చేసి నాకు ఏదో ఒకటి అక్కడ ఇవ్వండి సార్ అనేసి అంటే అది కూడా ఎంతగానో రిక్వెస్ట్ చేస్తే ఇచ్చారు సార్. మళ్ళీ నేను చేయగలనా లేదని మా ఆఫీస్ స్టాఫ్ అందరు కనుక్కొని, మా ఆఫీస్ స్టాఫ్ అందరు సలహా తీసుకొని నాకు అక్కడికి ట్రాన్స్ఫర్ చేసి ఇవ్వడం జరిగింది.
డబ్బులు అయితే
అలాంటిది ఏం లేదు సార్. నేను 10 సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నాను సార్. 6,000 జీతానికి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి నేను పని చేసుకున్నాను.
ఏమి కట్టలేదు.
అలాంటిది ఏం కట్టలేదు సార్ నేను. ఎందుకంటే మాకు అప్పుడు సార్ మాకు ఇచ్చిన ఏదో ఉపాధి కల్పించారని ఆ నమ్మకంతో 6,000కైనా పని చేసుకుని నా కుటుంబాన్ని నేను పెంచుకుంటాను. నాకు ముగ్గురు పిల్లలు సార్. ఆయన జ్ఞాపకార్థంగా ఏదో ఇచ్చారు కాబట్టి నేను అదే నిలబెట్టుకొని ఇన్ని సంవత్సరాలు పని చేసుకుని బ్రతికాను. ఇప్పుడు ఏదో పిల్లలు కూడా చదువుకున్నారు సార్, ఖాళీగా ఉన్నారు. పిల్లల దగ్గర పెట్టుకొని ఇప్పుడు డిపో చేసుకుంటున్నాను సార్. నాకు కూడా కొంచెం ఆరోగ్యం కూడా బాగోదు, దానివల్ల రోజు నేను అప్ అండ్ డౌన్ చేయలేకపోతున్నాను.
ఇప్పుడు ఏ డిపోలో ఎక్కడ డిపో ఎక్కడ మీది?
అంతాడా డిపో అని ఇచ్చేస్తారు, అది చేసుకుంటున్నాను. పిల్లలు కూడా చదువుకున్నారు, ఖాళీగా ఉన్నారు. పిల్లల్ని దగ్గర పెట్టుకుని నేను చేసుకుంటున్నాను సార్. తింటే మా సార్కి నేను చాలా రిక్వెస్ట్ చేస్తే మా ఆఫీస్ స్టాఫ్కి అందరినీ కనుక్కొని ఈవిడ చేయగలదా లేదా, ఈవిడ చేస్తుందా లేదా అని అన్ని ఆఖరికి మా పిల్లల్ని కూడా రప్పించారు సార్. పిల్లల్ని కూడా ఇలా చదువుకున్నారు, ఖాళీగా ఉన్నాము, మా అమ్మగారికి మరి ఇవ్వండి సార్, మా అమ్మగారు కూడా ఆరోగ్యం బాగోదు, ట్రాన్స్ఫర్ చేయండి సార్ అని చెప్తే అప్పుడు ఆఫీస్ స్టాఫ్ని అందరినీ కనుక్కొని అప్పుడు మా సార్ మాకు ఇవ్వడం జరిగింది. అది ఇస్తే అది ఇప్పుడు మా అబ్బాయిని దగ్గర పెట్టుకుని డిపో సేల్స్ చేసి మొన్న లైబిలిటీ కూడా చేసింది సార్.
మీ
పోయిన నెల సేల్స్ చేశాను, మళ్ళీ ఈ నెల స్టార్ట్ చేశాను.
అయితే ఇప్పుడు మీకు జాబ్ ఏ సార్ వాళ్ళు వచ్చింది?
మా డిఎం గారు, ఇప్పుడున్న డిఎం గారే ఇచ్చారు సార్. అది కూడా మా డిఎం గారు వచ్చిన నుంచి కూడా నేను చాలా రిక్వెస్ట్ చేసి అడిగి అడిగి అడిగితే మా సార్ అంతా అట్లా కూడా ఇవ్వలేదు సార్. ఇక్కడ మా ఆఫీస్ స్టాఫ్, మా మేనేజర్ గారు, మా అకౌంటెంట్ మేడం గారు, వీళ్ళని అందరినీ అడిగి అందరినీ సలహా తీసుకుని అందరూ చెప్తేనే అప్పుడు మాకు సారు కూడా ఇవ్వడం జరిగింది సార్. అది
ఇలా
నా పేరు పోతురాజు ప్రియాంక సార్. మాది ఏబులం విలేజ్ సార్. ఏబులంలో గత చాలా నెలలుగా డిపో అంటే ఖాళీగానే ఉంది సార్. అంటే ఒక్క సేల్స్ మ్యాన్ 2 డిపోలు చేసేవాళ్ళు సార్. అది తెలుసుకొని నేను గ్రామ పెద్దలకి అందరి అంగీకారంతో నేను డిపో అనేది తీసుకున్నాను సార్. అంటే శ్రావణ్ కుమార్ దగ్గర గారికి వెళ్ళి ఇలాగా ఖాళీగా ఉంది, నాకు ఉపాధి చదువుకున్నాను, ఉపాధి కల్పించామని ఒక లెటర్ పెట్టుకున్నాను సార్. అతను సార్ గారు అది చూసుకొని వీళ్ళకి ఉపాధి కల్పించండి అని డిఎం గారికి చెప్పారు సార్. అలాగే నేను డ్వాక్రా తరఫున జాయిన్ అయ్యాను సార్. మేము ఆ డబ్బులు అనేది ఒక రూపాయి కూడా మేమేం కట్టలేదు సార్. నేను చదువుకున్నాను, ఖాళీగా ఉన్నాను సార్. దాని తరఫున డిపోలో జాయిన్ అవ్వడం జరిగింది.
ఏం చదువుకున్నాము?
నా డిగ్రీ అయింది సార్, డైట్ కూడా అయింది సార్.
ఎవరైనా ఊళ్ళో వచ్చి బెదిరించడం అదే అంటే మీరు చేస్తున్నారు, మీరు మేము ఉన్నాం కదా, అదే మేము చదువుకున్నాం కదా మీరు.
ఆహా, అదేం లేదు సార్. ఆహా, అలాదే బలవంతం ఏం లేదు సార్. ఊరు పెద్దల అంగీకారంతో అన్నీ తీసుకొని నేను జాయిన్ అవ్వడం జరిగింది సార్.
కాదమ్మా, మీరు డబ్బులు కట్టి జాబులు చేయించుకున్నట్టు వైరల్ అవుతుంది కదా, అది ఎంతవరకు వాస్తవం?
అవును, అదంతా అబద్ధం సార్. ఒక రూపాయి కూడా ఏమీ కట్టలేదు సార్.
నా పేరు శ్రీనివాస్ కుమార్ సార్. మళ్ళీ మా అమ్మగారు ఆరోగ్యం బాగాలేక 2014 నుండి జీసీసీ ఎంప్లాయ్ అండి, ఎంసీడబ్ల్యూ. ఆవిడ ఉద్యోగాన్ని నేను చేస్తున్నాను. మా అమ్మగారు రిటైర్ అయిపోయిన తర్వాత నాకు అదే నేను చేసే పని నచ్చి నాకు మళ్ళీ సంస్థలో తీసుకోవడం జరిగింది. డైలీ వేజ్ లేబర్గా, డైలీ వేజ్ లేబర్ సేల్స్మెన్గా. అది మాకు 5,000 శాలరీ ఇస్తారు సార్. అది అంటే మా అమ్మగారికి ఏమో పెన్షన్ కూడా రాదండి జీసీసీలో, 3,000 వస్తుంది. మా అమ్మగారు బాగా ముసలి అయిపోయారు. దాని మీద మేము అర్జీ పెట్టుకుంటే సార్ దగ్గర పైన అక్కడ ఆఫీస్ నుంచి, హెడ్ ఆఫీస్ నుంచి గట్రా అడిగితే డైలీ వేజ్ లేబర్ సేల్స్మెన్గా సారు ఉపాధి కల్పించారు. 5,000 ఇస్తారు సార్. ఎటువంటి మాకు అలాంటిది ఏమీ లేదు సార్.
అదే డబ్బులు కట్టారని చెప్పేసి ఒక పోస్ట్ అది
మేము ఇచ్చేదే 5,000 సార్. డబ్బులు కట్టే అంత స్తోమత ఉంటే ఇంకా దీనికి ఎందుకు వస్తాం సార్.
నా పేరు జర్రా అనిల్ కుమార్, మాది లంబసింగి సార్. నేను కూడా చదువుకొని చాలా కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యి ఏది లేదు, ఏదో ఒకటి చెయ్యాలి కదా అని చెప్పి నేను పాడేరు వెళ్ళి ఏదో ఒకటి చేయాలి కదా అని చెప్పి శ్రావణ్ గారిని కలిసి నా బాధ చెప్పుకున్నాను సార్. మరి రీసెంట్గానే మా డాడీ లేరు, మా అమ్మగారు రీసెంట్గానే చనిపోయారు. చాలా ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నాం, మాకు ఇల్లు లేదు, ఏమీ లేదు. సో ఏం చేయాలో తెలియక నేను వెళ్ళి శ్రావణ్ సార్ దగ్గర మా బాధ చెప్పుకున్నాను. సార్ దగ్గరికి వెళ్ళి, సార్ నా పరిస్థితి ఇది, నేను చదువుకున్నాను, మాకు ఏదో ఒకటి చెప్పండి సార్ అంటే, సారు చెప్తానమ్మా చూస్తాను వెయిట్ చేస్తానంటే, చాలా నేను తిరిగి తిరిగి వెళ్ళి సార్కి అడిగితే సారు డిఎం సార్ కనుక్కొని ఇలా వచ్చారు, ఏమైనా ఉందా అంటే చెప్పారు సార్. అంటే ప్రస్తుతానికి ఇలాగా మేము కూడా కనుక్కున్నాం, తాజంగిలో ఇలాగా వీళ్ళు ఏం చెప్పలేదు, ఇలా ఖాళీ ఉంది ఇది అది అని చెప్పలేదు. మేము కనుక్కొని అని చూసుకొని సార్కి అడిగితే సార్ చెప్పారు అనమాట. సార్ ఇలా మరి ఉంది కానీ ప్రస్తుతానికి మీరు చెయ్యాలమ్మా, నీకు ఏ ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నావు కాబట్టి, నీకు ఇల్లు లేదు కాబట్టి, ఏది లేదు కాబట్టి టెంపరీ ప్రస్తుతం daily wage sir, Daily wage 5,000కి చేసుకో అమ్మా, దానికంటూ ఒక ప్రాసెస్ ఉంటుంది, కానీ నువ్వు బాధల్లో ఉన్నావు కాబట్టి నేను చూసి నేను ప్రస్తుతానికి ఇస్తున్నాను, దానికి ప్రాసెస్ ఉంటుంది, ఎలా పడితే అలా చేసేది కాదు.
టెంపరీగా ఇచ్చారు daily wage.
సో అలా అని చెప్పి నాకు ఇచ్చారు సార్. అంటే న్యూస్ చూసి నేను రావడం జరిగింది. మీరు డబ్బులు ఇచ్చేసి 5 లక్షలు, 5 లక్షలు ఉంటే మేము ఎందుకు సార్ ఇక్కడికి వస్తాం, ఇచ్చే 5,000కి మేము 5,000కి ఎందుకు చేస్తాం సార్, 5 లక్షలు ఇచ్చేసారు అది చేసారు అంటున్నారు సార్.
మీరు చేస్తున్నప్పుడు ఊర్లో నుంచి ఏమైనా ప్రాబ్లం వచ్చిందా?
మళ్ళీ నాకు ఏ ప్రాబ్లం రాలేదు సార్, నేను చేశాను కానీ ఏ ఒక్కరు కూడా నాకు ఏ ఒక్కరు కూడా వేలు చూపించడం కానీ ఏది కూడా చేయలేదు సార్.
ఊర్లో అడగడం కానీ, ఊర్లో మీరు ఇలా చేస్తున్నారు.
ఇంకోటి ఏంటంటే నా జీమాడలు అంటున్నారు సార్, ఏదో నా అడ్రస్సే మారేసారు. నేను జీమాడల నుంచి వచ్చి, అంటే పేపర్లో రాశాను, జీమాడల నుంచి వచ్చి ఇచ్చేసారు దాజంగి ఇదే అంటున్నారు. ఇదిగో సార్ నా ఆధార్, నా ఆధార్, నా ప్రూఫ్ మార్చేశారు కదా, జీ మోడల్ అంటున్నారు కదా, ఇది నా ఆధార్ చూడండి. ఇది నా పాన్ కార్డ్, ఇది నా ఓటర్ ఐడి, ఇది నా డ్రైవింగ్ లైసెన్స్. ఇంకా క్యాష్ సర్టిఫికేట్ కూడా అంటే క్యాష్ కూడా ఉంది.
ఇప్పుడు నీకు ఏ ఊరికి ఇచ్చారు జాబ్?
తాజింగ్లో ఇచ్చేస్తారు, లంసింగ్ తాజింగ్లో ఇచ్చారు.
ఈ లంబసింగి తాజాగా ఇచ్చారు. మీరు చేస్తున్నప్పుడు ఊర్లో వాళ్ళ ప్రాబ్లం లేదు కదా, ఏమైనా ఇబ్బంది పెట్టడం, అదే మీరు కాంట్రవర్సీ చేయడం అట్లా ఏం చేయలేదు కదా?
ఊర్లో నాకు ఎవ్వరు ఇబ్బంది పెట్టలేదు సార్. కాంట్రవర్సీలు మొన్నే చెప్పారు సార్, చాలా బాగా చేశారమ్మా, అందరికీ అందింది.
మీకు జాబ్ ఇచ్చి ఎంతకాలం అవుతుంది?
1 మంత్ అవుతుంది సార్ అంతే. మొన్నే మొన్నే చెప్పారు. అంటే మామూలుగా చెప్తారు కదా సార్ ఎలా చేశారు ఏంటనేది, అది చెప్పారు.
అదే
బాగానే ఉందమ్మా, అందరికీ అందింది, ప్రాబ్లం ఏం లేదు. నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యింది న్యూస్ చూసి వచ్చి.
అయితే మీరు ఈ జాబ్ కోసం ఒక్క పైస కూడా ఎవరు కట్టలేదంటారు.
నేను ఎవరికి డబ్బులు ఉంటే ఎక్కడికి ఎందుకు వస్తాను సార్? నేను ఎవరికి ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు సార్.
మీకు అసలు మీకు ఏమైనా ఇంటర్వ్యూలో ఏం జరిగిందా, లేకపోతే కాంపిటీషన్ ఉందా? మీరు సింగిల్గా ఇచ్చేసారు జాబ్ మీకు?
మాకేం సింగిల్గా ఇవ్వలేదు సార్, కాంపిటీషన్ ఉంది.
శ్రావణ్ గారు.
కాంపిటీషన్ ఇంటర్వ్యూ జరిగిందా?
నేను వెళ్ళి సార్కి చెప్పుకున్నాను సార్, మరి నాకు నేను చదువుకున్నాను, నేను ఇప్పుడు చదువుకోలేదంటే ఏదో సార్, నాకు ఎంతో కొంత నాకు స్పోర్ట్స్ సర్టిఫికేట్లు కూడా ఉన్నాయి, నేను చదువుకున్నాను, నా క్వాలిఫికేషన్ ఉంది, వెళ్ళి బాధ చెప్పుకున్నాను సార్ అంతే.
సరే సరే.